పత్రిజీకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షకు దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం ధ్యాన గ్రామీణం గురించి మాట్లాడుకుందాం. మరి patriji ఎంతోమందికి ధ్యానం నేర్పించాలని తపన పడుతూ ఉండేవారు. మరి గ్రామీణంలో వెళ్ళి ఆయన ఎంతోమందికి ధ్యానం చెప్పారు. ఈ ధ్యాన గ్రామీణం అన్న ప్రాజెక్టులో మరి ఏమేం జరిగింది, మరి ఎంతమందికి ధ్యానం వెళ్ళింది, మనం ఇవాళ పిఎస్ఎస్ఎంలో ధ్యాన గ్రామీణం అన్న ఈ ప్రాజెక్టుతో మరి ఎంతోమందికి ఆ విలేజెస్ లెవెల్లో వెళ్ళి ధ్యానం చెప్పడం జరిగింది. మరిన్ని విషయాలు మనం స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారితో అడిగి ఈ ధ్యాన గ్రామీణం గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, thank you sir.
Welcome to the show. Yes sir, మన పిఎస్ఎస్ఎం ప్రాజెక్ట్స్ ఎన్నో ఉన్నాయి. మరి patriji గారు ఎన్నో ప్రాజెక్ట్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది ధ్యాన గ్రామీణం. అంటే ఈ ధ్యాన గ్రామీణం ప్రాజెక్ట్ ద్వారా మరి patriji ఎన్నో గ్రామాలకు వెళ్ళి మరి వాళ్ళందరికీ కూడా ధ్యానం చెప్పడం జరిగింది. ఇది పిఎస్ఎస్ఎంకి వెన్నుపూస లాంటిది. మరి ఎన్నో స్పిరిచువల్ ఆర్గనైజేషన్ చేయలేని పని మన ధ్యాన గ్రామీణం లెవెల్లో మన పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ ద్వారా చేయడం జరిగింది. సో ఈ ధ్యాన గ్రామీణం ఒక విశిష్టత గురించి మాతో చెప్తారా?
Patri sir ఆయన కోరమండల్ ఫర్టిలైజర్స్లో అంటే ఆయన జాబ్ చేస్తున్నప్పుడు ఆయన ఎక్కువ పల్లెటూర్లన్నీ తిరిగేవారు.
ఎస్
ఎందుకంటే ఆ యొక్క ఎరువుల యొక్క ఇంపార్టెన్స్ని, ఆ యొక్క ఎరుకను వాళ్ళందరికీ తెలియజేయడానికి, అవేర్నెస్ని క్రియేట్ చేయడానికి.
ఎస్
సో దాంతో పల్లెటూరు వాళ్ళ యొక్క మనోభావాలు ఏంటి, మనుషులు ఎలా ఉంటారు, ఏ విధంగా ఉంటారు, వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళు పడే బాధలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా అన్నింటిని గోత్రు అవుతుంటారు, ఇవన్నీ సార్కు వాళ్ళ సాధక బాధకాలన్నీ తెలుసు. మామూలుగానే As a human being బాగా తెలుసు.
okay.
ఇప్పుడు నాకంటే, మీకంటే, లేదా పత్రి సార్తో ఉండే సమకాలీనుల కంటే కూడా ఆయనకు బాగా తెలుసు.
Yes
ఎందుకంటే ఎప్పుడు గ్రామాల్లో ఆయన తిరుగుతూ ఉండేవారు కాబట్టి, కంపెనీ పని మీద తిరుగుతూ ఉండేవారు కాబట్టి.
yes
అలానే ఎప్పుడైతే ఆయన ఎన్లైటన్ అయ్యారో, ఎన్లైటన్ అయిన తర్వాత ఎంటైర్ మూమెంట్లో చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి ప్రాజెక్టు ధ్యాన గ్రామీణ ప్రాజెక్ట్.
yes
ధ్యాన గ్రామీణం, గ్రామం అంటే ఆ గ్రామంలో ఉండేటువంటి మనుషులు, దానికి ధ్యాన అనేది యాడ్ చేశారు.
okay.
అంటే అర్థం ఏంటి, ఆ గ్రామం అంతా కూడా ఆ మనుషులందరూ కూడా చక్కగా ధ్యానం చేయాలి అన్నది ఆ ప్రాజెక్టు యొక్క ముఖ్య లక్ష్యం.
ఎస్
అయితే పత్రి సార్ ఏ ప్రాజెక్టును లాంచ్ చేసినా దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ చాలా పటిష్టంగా చేసేవారు ఆయన ఎప్పుడు. ఓకే, దానికి తగిన టీంని ఏర్పాటు చేసేవారు.
yes
దానికి సంబంధించిన అవేర్నెస్ని క్రియేట్ చేసేవారు.
Yes.
Pamphlets ద్వారా, బ్రోచర్స్ ద్వారా, మ్యాగజైన్లో ఆర్టికల్స్ ద్వారా, కొన్ని చిన్న చిన్న పుస్తకాల ద్వారా, ఆయన వాయిస్ చెప్పడం ద్వారా, ఓకే, వీడియో కంటెంట్ ద్వారా, ఇలా అనేక మాధ్యమాల ద్వారా దాని అవేర్నెస్ని ఆయన క్రియేట్ చేసేవారు. ఓకే, అయితే ఈ ధ్యాన గ్రామీణం అన్నది స్టార్ట్ చేసినప్పుడు ప్రతి సీనియర్ పిరమిడ్ మాస్టర్కి దీన్ని బాధ్యతను అప్పచెప్పారు.
Yes. ఓకే.
జిల్లా మాస్టర్లందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి, అయ్యా ఒక ఓమినీ వ్యాన్ తీసుకుందాం. అప్పట్లో మన పిఎస్ఎస్ఎంలో ఓమినీ వ్యాన్స్ ఎక్కువ ఉండేవి.
ఓకే.
ఓకే, ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్, మంచి మైలేజ్ ఇస్తుంది. సో ఒక ఓమినీ వ్యాన్ తీసుకొని దాని చుట్టూ అసలు పల్లెటూరులో ఉండేటువంటి మనుషులు ఎందుకు ధ్యానం చేయాలి,
ఎస్.
వ్యవసాయం అనేది ధ్యానంతో ఎందుకు కలపాలి, సో పల్లెటూరులో ఉండేటువంటి ఆ వనరులను మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఆ నేచర్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఆ నేచర్లో మనం ధ్యానానికి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా ఆ వ్యాన్ చుట్టూ కొటేషన్స్ అన్నమాట.
Yes.
ప్రతి జిల్లా వాళ్ళు మ్యాక్సిమం చాలా జిల్లా వాళ్ళు ఆ జిల్లాకి ఒక వ్యాన్ కొనడం, ఆ వ్యాన్ చుట్టూ మెడిటేషన్ యొక్క ఇంపార్టెన్స్ని కొటేషన్స్ రూపంలో పెడతారనమాట.
ఎస్.
సో ఆ వ్యాను పైన ఒక మైక్ ఉంటుంది. ఓకే, మామూలుగా అయితే అది మాట్లాడడానికి ఉంటుంది అండ్ వాయిస్ కూడా వస్తూ ఉంటుంది. సో దాంట్లో ఒక క్యాసెట్ వేసేయడం, పత్రిసారి యొక్క పాటలు, ధ్యాన గ్రామీణం యొక్క ఇంపార్టెన్సు ఆ మైక్లో చెప్తూ మొత్తం అన్ని గ్రామాలు తిరుగుతూ ఉండడం అనమాట.
ఓకే.
సో ఈ వ్యాన్ ఇలా తిరిగినప్పుడు ఏమవుతుంది, ఇన్ఫర్మేషన్ అందరికి వెళ్తుంది. అసలు what is ధ్యాన గ్రామీణం, ధ్యాన గ్రామీణం ద్వారా ఏం జరుగుతుంది, ఆ ఎరుక అందరిలో కలుగుతుంది.
ఎస్.
ఓహో, ఇందుకోసమా మనం వచ్చింది, ధ్యాన గ్రామీణం అంటే ఇదా, ధ్యాన గ్రామీణం ద్వారా ధ్యానం చేస్తే మనం ఇలా ఇన్ని బెనిఫిట్స్ను పొందొచ్చా అనేది ఆ వ్యాన్ ద్వారా అర్థమైపోతుంది.
ఎస్.
బాగా, చాలా బాగా అర్థమైపోతుంది. అంతేకాకుండా ఒక వ్యాన్లో కనీసం నలుగురు ఐదుగురు మన మాస్టర్స్ ఎక్కుతారు. వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంచడం, వాళ్ళకు ధ్యానం యొక్క అవగాహనను తెలియజేయడం, వాళ్ళ చిన్నపిల్లలతో ధ్యానం ఎలా చేయాలో చెప్పడం, చేయించడం.
ఎస్.
ప్రతి గ్రామంలో చిన్న స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్కి వెళ్ళి ఆ పాఠశాలలో ధ్యానం నేర్పించడం, ఆ విద్యార్థులు ధ్యానం చేస్తే ఏమొస్తుంది అనేటువంటిది ఆ టీచర్స్కి చెప్పడం. ఇలా ఆ ధ్యాన గ్రామీణం ప్రాజెక్టులో భాగంగా ఈ విషయాలన్నింటినీ అవగాహన కల్పించేవారు. దీనికోసం ప్రతి జిల్లాకి, ప్రతి మండలానికి పత్రిసార్ వెళ్ళి ఆయా గ్రామాలలో తిరగడానికి ఆయా జిల్లా మాస్టర్లందరితో మీటింగ్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఫస్ట్ ఒక చైతన్యపరిచేవారు Patri sir.
ఎస్. Okay.
After that ప్రతి జిల్లా వాళ్ళు వ్యాన్ కొనడం, వీలైతే ప్రతి మండలం, ఇప్పుడు మా తాడిపత్రి, మా మండలంలో మా తాడిపత్రిలో ఒక వ్యాన్ కొన్నారు.
ఓకే.
ఆ వ్యాను ప్రతిరోజు ఏదో ఒక పల్లెటూరులోకి వెళ్ళి ధ్యాన ప్రచారం చేసి వస్తుంటుంది. అది ఒక బాధ్యత. ఆయనతో పాటు ఇంకా ఒక ముగ్గురు నలుగురు ఎక్కుతారు ప్యాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి.
ఓకే.
సో వీలైతే మండల స్థాయి వరకు అలా మన మూమెంట్లో కొన్ని వందల కార్లు ఉంటాయి పిఎస్ఎస్ఎంలో అన్నీ కలిపితే.
ఎస్.
ఓకే, ఎక్కడికక్కడ కార్లు కొనడం, ఆ కారు చుట్టూ అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ చక్కగా స్టిక్కరింగ్ చేయించడం, దాని తర్వాత ఒక పైన మైక్ సెట్తో విస్తృతమైన ధ్యాన ప్రచారం.
ఎస్.
ఈ విధంగా ఈ ధ్యాన ప్రచారం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో గ్రామాలలో మాస్టర్లు ఎక్కువ తయారయ్యారు.
వావ్.
గ్రామాలలో పేదలు కూడా ఎక్కువ ఉంటారు, పేదవాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు.
ఎస్.
వాళ్ళందరూ అంటే వాళ్ళకి ఏ పూటకు ఆ పూట, ఈరోజు కష్టం చేసి ఆ రోజు రాత్రికి భోంచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకో చాలా సఫర్ అవుతారు.
ఎస్.
కానీ ధ్యానం వల్ల అలాంటి కుటుంబాలు ఈరోజు కొన్ని లక్షల కుటుంబాలు ఆనందంగా జీవిస్తున్నాయి.
కరెక్ట్.
ఓకే, ఎందుకంటే వాళ్ళకి ఫినాన్షియల్గా నలుగుతారు ఏదైనా ప్రాబ్లం వస్తే. కానీ ధ్యానం వల్ల వాళ్ళ ఆరోగ్యం ఎంతో అద్భుతంగా వాళ్ళు సెట్ చేసుకున్నారు. అదేవిధంగా ఒకప్పుడు పల్లెటూరు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళంటే పనికి పోతారు, నాలుగు డబ్బులు తెచ్చుకుంటారు, తింటారు, పడుకుంటారు. ప్రతిరోజు వాళ్ళు చచ్చిపోయే వరకు ఇదే పని ఇంకా వాళ్ళది, వేరే పని లేదు.
Yes.
కానీ ఈరోజు పల్లెటూర్లకు వెళ్ళి ఒక పిరమిడ్ మాస్టర్ని కదిపితే, నిన్న మనం వెళ్ళాం పామూరుకి, అక్కడ సౌభాగ్యమ్మ అని ఒక మేడం మాట్లాడారు.
ఎస్. అవును.
మనం ఆవిడ మాట్లాడుతుంటే మనం ఏమైనా మాట్లాడే పరిస్థితిలో ఉన్నామా?
లేదు.
పోనీ పక్కన వాణి మేడం కూర్చున్నారు, ఆవిడ మాట్లాడితే మనం ఏమైనా మాట్లాడే పరిస్థితిలో ఉన్నామా?
ఎస్. లేదు.
కనిగిరిలో లక్ష్మీ మేడం ఉన్నారు, ఆవిడ మాట్లాడితే మనం ఏమైనా మాట్లాడే పరిస్థితుల్లో ఉన్నామా? అంటే అలాంటి మాస్టర్లను తయారు చేశారు ఆయన.
ఎస్.
ఇప్పుడు ఆ చీరాలకు వెళ్ళాం, మహేశ్వరి మేడం మాట్లాడింది.
అవును.
ఏంటి చనిపోయిన తర్వాత లైఫ్ ఏంటి అదంతా చూసొచ్చి ఆవిడ మాట్లాడుతుంది, ఆవిడ బతికే ఉంది.
ఎస్. అవును.
అంటే మనము ఈరోజు ఎక్కడెక్కడో, ఓకే, ఎక్కడెక్కడో వాళ్ళందరూ పని చేసుకునేటువంటి వాళ్ళు, లేకపోతే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు, వాళ్ళ అనుభవాలు పెద్ద పెద్ద స్పిరిచువల్ సైంటిస్టులకు కూడా రాని అనుభవాలు వాళ్ళకు వచ్చాయి.
ఎస్.
కనిగిరి తర్వాత మనం వెళ్ళిన ఊరు మగ్గులూరు, అదొక చిన్న ఊరు అది.
అవును. మగ్గులూరు. మగ్గులూరు. అవును.
ఆ పిరమిడ్ ఏంటి, ఆ అకామిడేషన్ ఏంటి, ఆ హాల్ ఏంటి, ఇద్దరు వ్యక్తులు అంత అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించారు.
ఎస్.
ఎక్కడ ఊరు?
ఎస్.
అది చూస్తే అంటే ఆ లెవెల్లో కూడా పిఎస్ఎస్ఎం అనేది చాప కింద నీరులాగా ఉంది యాక్చువల్గా.
ఎస్.
ముఖ్యంగా పత్రి సార్ ఎప్పుడు కూడా సిటీలో వాళ్ళకి ధ్యానం చెప్పడానికి కంటే కూడా పల్లెటూర్లలో ధ్యానం చెప్పడానికి ఆయన ఎక్కువ ఇష్టపడేవారు. ఒకసారి అనాలిసిస్ చేశాం, ఎప్పుడు సారు ఎక్కడో ఉన్న మారుమూల పల్లెకి పోవడానికి ఇష్టపడతాడు, సిటీలో క్లాసెస్ పెద్దగా ఆయన అంత ఇంపార్టెన్స్ ఇవ్వడు, ఎక్కువ ఇంపార్టెన్స్ పల్లెటూర్లకే ఇస్తాడు ఎందుకని ఆలోచించేవాళ్ళం.
ఎస్.
ఎందుకంటే అనాలిసిస్లో అర్థమైన విషయం ఏంటంటే, ఇప్పుడు పట్టణాలలో ఉండే వాళ్ళకి సహజంగానే వాళ్ళు ఒక బిజీ షెడ్యూల్లో ఉంటారు, ఏదో ఒక వర్క్లో ఎంగేజ్ అయి ఉంటారు.
కరెక్ట్.
రెండు, చదువుకున్న వాళ్ళకి లాజిక్ ఎక్కువ, దాన్ని ప్రతిదాన్ని విశ్లేషిస్తారు. ఇప్పుడు ఇదెందుకు, అదెందుకు, ఇది ఎట్లా, అదెట్లా, ఇది నిజమా కాదా. ఫస్ట్ వాడు ప్రాక్టీస్ చేయడు.
ఎస్.
నువ్వు ప్రాక్టీస్ చేసిన తర్వాత విశ్లేషిస్తే నీకు what is what అనేది తెలుస్తుంది.
అంటే ఇప్పుడు మనం ధ్యానం చెప్పడానికి వెళ్తున్నా అక్కడి, ఈ ధ్యానం చెప్పడానికి ఎందుకు వచ్చాడు, వీడికి ఏం లాభం, ఈ రకంగా ఆలోచిస్తారు.
ఈ రంగాలు వేస్తాడు. ఊరికనే ఎందుకు చెప్తారు, ఎవడెవడు వీడికి డబ్బులు ఇవ్వకపోతే వీడు మాత్రం ఎందుకో చెప్తాడు, నమ్మడు కూడా.
ఎస్.
అవునా కదా? దుబాయ్లో మనం ధ్యాన ప్రచారం చేస్తే ఏమనుకున్నారు, ఎవడు నమ్మలేదు, ఫ్రీగా ఎందుకు చేస్తారు.
ఎస్. అవును.
సో అందుకే పత్రి సార్ ఎప్పుడు కూడా గ్రామస్తుల దగ్గర ఆ ప్యూరిటీ ఉంటుంది, ఆ ఇన్నోసెన్స్ ఉంటుంది, ఆ స్వచ్ఛత ఉంటుంది, సో ఆ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది.
ఎస్.
ఓపెన్గా మాట్లాడతారు ఏదున్నా.
ఎస్.
ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే కూడా ఓపెన్గానే మాట్లాడతారు, అడుగుతారు ఓపెన్గా, లోపల ఒకటి బయటకు ఒకటి ఏమి ఉండదు, ఇంకా అంత ఓపెన్.
అవును. ఎస్.
సో వాళ్ళ దగ్గర ఆ యొక్క ప్యూరిటీ, ఆ యొక్క ఇన్నోసెన్స్ తొందరగా వాళ్ళకి ధ్యాన స్థితి వచ్చేస్తుంది. అర్బన్ ఏరియాలో ఉండే వాళ్ళకంటే కూడా, అంటే ఈ నగరాలలో, పట్టణాలలో, బాగా అభివృద్ధి చెందినటువంటి జిల్లాలలో కంటే కూడా పల్లెటూర్లలో ఏంటంటే ఎక్కువ నేచర్తో కనెక్ట్ అయి ఉంటారు ఒకటి.
ఎస్. ఎస్.
రెండు, వాళ్ళకి ఆ కష్టపడడం, తర్వాత హాయిగా నిద్రించడం, ఇవి రెండు తప్ప వాళ్ళకి ఇంకేం తెలియదు వాళ్ళకు. సో వాళ్ళకి తొందరగా ఈ ధ్యాన స్థితి వచ్చేస్తుంది.
ఎస్.
మైండ్ పొల్యూషన్ నగరాలలో కంటే పల్లెటూరు వాళ్ళల్లో తక్కువ ఉంటుంది మైండ్ పొల్యూషన్.
ఎస్.
ధ్యానం అనేది ఎక్కడ పొల్యూషన్ తక్కువ ఉంటుందో అక్కడ ధ్యాన స్థితి తొందరగా వచ్చేస్తుంది.
ఎస్.
అందుకని పత్రి సార్ ఎప్పుడు చాలా ఫోకస్డ్గా పల్లెటూర్లలో ఆయన ధ్యానం చెప్పడానికి ఇష్టపడేవారు. ఎప్పుడు ఆయన జీవితంలో దాదాపు ఒక 60-70% పల్లెటూర్లలోనే ఉండింటుంది ఆయన లైఫ్.
ఎస్.
ఎప్పుడు పల్లెటూర్లలోనే తిరిగేవారు. అందుకే మనము తెలంగాణ, ఆంధ్ర ఈ రెండు రాష్ట్రాలలో ఎక్కడ పల్లెటూరు తీసుకున్నా మ్యాక్సిమం మన పిరమిడ్ సెంటర్స్ ఉంటాయి.
ఎస్.
ఎక్కడ తీసుకున్నా చిన్నవి పెద్దవి పిరమిడ్ సెంటర్లు కానీ, ధ్యాన కేంద్రాలు కానీ, వాటెవర్ ప్రతి చోట మ్యాక్సిమం ఉంటాయి.
ఎస్.
ఉండడానికి ఏకైక కారణం ఏంటంటే సారు అంత ఫోకస్ చేశారు
ఎస్.
ధ్యాన గ్రామీణం వల్ల. ఈరోజు వాళ్ళు మాట్లాడుతుంటే మనమే స్టన్ అయిపోతున్నాం, మనకు కూడా తెలియదు చాలా విషయాలు.
కరెక్ట్.
అంత తపన వాళ్ళల్లో, అంత మాస్టరీ ఉన్నటువంటి మాస్టర్లు ఉన్నారు, అలా తయారయ్యారు.
ఎస్.
సో ధ్యాన గ్రామీణం అనేటువంటి ఒక ప్రాజెక్టు ద్వారా కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఈరోజు పల్లెటూర్లలో చక్కగా ధ్యానం చేస్తున్నారు.
ఎస్.
ఈరోజు మనం PMC కూడా సిటీస్లో కంటే కూడా పల్లెటూర్లలోనే ఎక్కువ చూస్తున్నారు. ఎక్కడన్నా ఒక చోట ఛానల్ రాకపోతే ఎన్నెన్ని ఫోన్లు వస్తాయి, ఏం కథ, అంత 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 ఫాలోయర్స్ ఉన్నారు.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ధ్యాన గ్రామీణంలో మరి ఎంతో అభివృద్ధి అన్నది PSSM సాధించింది. కానీ ఈ ధ్యాన గ్రామీణ ప్రాజెక్టులో వెళ్ళినప్పుడు, కొత్త కొత్త గ్రామాలకు వెళ్ళినప్పుడు మరి ఎలాంటి సాధక బాధక తత్వాలు మీరు ఫేస్ చేశారు? అంటే మీరు కూడా మరి ధ్యానం ప్రచారంలో మీరు కూడా ఎన్నో గ్రామాలు తిరిగారు. సో మీ తరఫు నుంచి అంటే మీకున్న అనుభవాల్లో ధ్యాన గ్రామీణంలో మీరు వెళ్తున్నప్పుడు మరి ఎలాంటి ఎలాంటి సాధక బాధక తత్వాలు మీరు ఫేస్ చేశారు?
గ్రామాలలో వెళ్ళి ధ్యానం చెప్పినప్పుడు అంటే ఏ సాధక బాధకాలు లేవు, అదొక ఆనందం, ఎక్స్ట్రీమ్గా ఉంటుంది అది.
ఓకే.
ఎందుకంటే నేను మా చుట్టుపక్కల తాడిపత్రి చుట్టుపక్కల ఎన్నో పల్లెటూర్లు ఉండేవి.
ఎస్.
బందార్లపల్లె అని, తర్వాత సుగుమంచిపల్లె అని, తర్వాత తాళ్ళప్రొద్దుటూరు అని, ఓకే, ఎల్లనూరుకి వెళ్ళే ముందు కొన్ని పల్లెటూర్లు, పుట్లూరుకి వెళ్ళే ముందు ఎన్నో ఊర్లు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
పుట్లూరులో కూడా నాకు తెలిసి ఆయన పేరు కరెక్ట్ నాకు గుర్తులేదు కానీ భూమారెడ్డి, భూమా వాళ్ళ ఫ్యామిలీ అనమాట.
ఓకే.
వాళ్ళు ఉంటారు ప్రెసిడెంట్గా ఆ పుట్లూరుకి, ఇంతకుముందు ఉండేవారు నా చిన్నప్పుడు.
ఓకే.
సో నేను ఆ పుట్లూరుకి ఎల్లనూరుకి సైకిల్ వేసుకొని పోయేవాళ్ళం.
ఓకే.
25 కిలోమీటర్స్ సైకిల్, అంటే 25 25 అంతా 50 అవుతుంది.
ఓకే. 50 కిలోమీటర్స్.
ఎల్లనూరుకి వెళ్ళాం, పుట్లూరుకి వెళ్ళాం, చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లన్నీ తిరిగా నేను.
ఎస్.
నేనేం చేస్తానంటే ట్యూషన్స్ చెప్పేవాడిని నేను. ట్యూషన్స్ అయిపోయిన తర్వాత నాతో ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఫ్రీగా ట్యూషన్స్ చెప్పేవాడిని.
Oh, very good.
నాతో ఉన్న స్టూడెంట్స్ అందరినీ తీసుకొని వాళ్ళకి కూడా సైకిల్ ఇచ్చేసేసి, వాళ్ళకి సైకిల్ తొక్కడం వచ్చు, సైకిల్ ఇచ్చేసి ఒక్కొక్క సైకిల్ ఇద్దరం, ఒకరు ముందర కూర్చుంటాడు, ఒకరు తొక్కుతుంటాడు. నాలాంటి వాడైతే కనుక ముగ్గురం పోతుంటాం, వెనకాల కూడా ఒకరిని కూర్చోపెడతాం క్యారియర్లో, వెనక బ్యాక్ క్యారియర్లో.
అవునవును.
సో జెండాలు కట్టుకునేటోళ్ళం, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియావి కట్టుకొని, అప్పటి నుంచే కట్టుకొని కట్టుకొని పల్లెటూళ్ళకి వెళ్ళేవాళ్ళం.
వావ్! అప్పటి నుంచే. ఓకే.
వెళ్ళి రచ్చబండ దగ్గర చుట్టూ సైకిల్ ఆపుతాం.
అవును.
ఓకే, అందరినీ పిలుచుకురండి అని పంపిస్తాం మా స్టూడెంట్స్ని.
ఎస్.
నేను కూర్చొని ఉంటాను, అందరూ పోయి ఆ ఇళ్ళల్లో వాళ్ళని పిలుచుకొస్తారు.
ఎస్.
వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి చక్కగా వాళ్ళకి వేమన పద్యాలు, వీరబ్రహ్మేంద్ర స్వామి పద్యాలు, భజగోవిందం శ్లోకాలు, సుమతి శతకాలు, సో ఒక్కొక్క శ్లోకంలో ఉండేటువంటి ఒక్కొక్క పద్యంలో ఉండేటువంటి విషయాన్ని, ఎస్సెన్స్ని వాళ్ళకి చెప్పి, వాళ్ళకి అన్నీ చక్కగా అర్థమయ్యేటట్లు చెప్పి వాళ్ళతో గంటసేపు ధ్యానం చేపించి మేము అలా రిటర్న్ వచ్చేసేవాళ్ళం.
ఎస్. ఎస్.
మేము వచ్చేసరికి 8 అయ్యేది, అక్కడ నుంచి బయలుదేరి వచ్చేసరికి 8 అయ్యేది.
ఎస్.
అట్లా మ్యాక్సిమం చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లన్నీ తిరిగాం అట్లా. అదేవిధంగా పత్రి సార్ ప్రోగ్రామ్స్ ఏవైనా మనం చేసామనుకో, ఆ ప్రోగ్రామ్స్ అన్నింటికీ పల్లెటూర్లు అన్నింటికీ జీపులు వేసుకొని తిరిగేవాళ్ళం.
ఎస్.
ప్రతి ఇంటింటికి పోయి వాళ్ళని పిలిచేవాళ్ళం చాలా హృదయపూర్వకంగా. పత్రి సార్ వస్తున్నారు, మీరు ధ్యానానికి రావాలి అని చెప్పేసి పోస్టర్లు అంటించేవాళ్ళం, ప్యాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం, మైక్లో అనౌన్స్ చేసేవాళ్ళం. ఎక్కడైతే జనాలు కూర్చొని ఉంటారో వాళ్ళందరికీ అక్కడికక్కడే వాళ్ళకి కూర్చోబెట్టి అన్నీ చెప్పి ధ్యానం చేయించేవాళ్ళం. కాసేపు ప్రతి స్కూల్లో ధ్యానం చెప్పేవాళ్ళం.
Yes.
సో ఇట్లా నేను ఎలాగైతే చేశానో నాలాగా కొన్ని వందల మంది, వేల మంది చేశారు, Work చేశారు.
Yes.
ముఖ్యంగా తాడిపత్రిలో ఎంత వర్క్ జరిగిందంటే ఈరోజు ఆ అనంతపురం జిల్లాలో ధ్యానం తెలియని ఊరు లేదు.
Wow.
మనమైతే చెప్పాం, అవేర్నెస్ ఎంతమందికి అయితే ఉందో అంతమంది తెలుసుకొని ఉంటారు.
Yes.
ఎందుకంటే 100 days ప్రతి గ్రామము తిరిగాం. ధ్యాన గ్రామీణంలో నేను ఒక కీ పాత్ర పోషించాను ధ్యాన గ్రామీణంలో.
Yes.
ఎందుకంటే 100 రోజులు 1000 పల్లెటూర్లు తిరిగాం. ఈ 1000 పల్లెటూర్లు తిరిగినప్పుడు అంతకుముందు ఆనందం వేరే, ఆ 1000 పల్లెటూర్లు తిరిగిన తర్వాత ఆనందం వేరే.
ఓకే.
ఎందుకంటే మనుషుల్ని కలుస్తున్నప్పుడు, ప్రదేశాలు తిరుగుతున్నప్పుడు, ఊరు ఊరు మారుతున్నప్పుడు, తర్వాత ఆ ఎనర్జీస్ కానీ ఆ వైబ్రేషన్ కానీ అన్నీ మారుతుంటాయి.
Yes.
ప్రకృతి మనకి ఎన్నో విషయాలు నేర్పిస్తాయి, ప్రతి ఊరు మనకి ఎన్నో విషయాలు నేర్పిస్తుంది, ప్రతి మనిషి మనకి ఎంతో నేర్పిస్తుంటాడు.
Yes.
అట్లా ధ్యాన గ్రామీణం అనేది ముఖ్యంగా నా ఆధ్యాత్మిక ఎదుగుదలలో అదొక మైల్ స్టోన్ అది.
ఎస్.
ఎందుకంటే ఇప్పుడు ధ్యాన గ్రామీణం ప్రాజెక్టులో భాగంగా ఎన్నో పల్లెటూర్లు తిరిగే వాళ్ళం కదా. ఈ పల్లెటూర్లు తిరిగి వాళ్ళకి చెప్పాలంటే ఏం చేయాలి? ఫస్ట్ నేను నేర్చుకోవాలి.
అవును.
తర్వాత నాకు ఒక విషయం చెప్పిన తర్వాత రెండోసారి ఆ విషయాన్ని చెప్పడానికి నాకు ఇష్టం ఉండదు.
ఓకే.
కొత్త విషయాన్ని నేర్చుకోవాలని నేర్చుకునేవాడిని. అంటే ఈ చెప్పాలి అనేటువంటి విషయం ద్వారా ఏమైపోయింది, నేను నేర్చుకోవడం బాగా అయింది.
ఎస్.
చెప్పడము ద్వారా వాళ్ళు ఏం నేర్చుకున్న సంగతి పక్కన పెడితే వాళ్ళకి చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో నేను నేర్చుకున్నాను కదా.
అవును.
నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నట్ల.
ఓకే.
నాతో పాటు గురు అని ఒక అబ్బాయి ఉండేవాడు, సిద్ధయ్య లాంటి నాకు. వీరబ్రహ్మేంద్ర స్వామికి సిద్ధయ్య ఎట్లను నాకు గురు అనే పర్సన్ ఒకడు అట్లా. తర్వాత సునీల్ అని, తర్వాత నారాయణ అని, తర్వాత మా తమ్ముడు, తర్వాత సిద్ధు. ఒక ఇది ఎప్పుడు జరిగింది, 14-15 సంవత్సరాలు అప్పుడు నేను చేసేది. ఇప్పుడు 38 సంవత్సరాలు నాకు
ఆల్మోస్ట్ 15 సంవత్సరాల పైన.
పైన, 15 years above. ఎన్ని పల్లెటూర్లు తిరిగామో, ఎంత వర్క్ చేసామో.
ఎస్.
ముఖ్యంగా వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ఏ క్వశ్చన్లు వేసేవాళ్ళు కాదు, అంటే వాదించేవాళ్ళు కాదు, చక్కగా విని చేసేవాళ్ళు ధ్యానం.
ఎస్.
ఇప్పుడు మనం పల్లెటూర్లలో కాకుండా సిటీస్కి వచ్చి మనం ధ్యానం చెప్పామనుకో, ఫస్ట్ సాధన కంటే క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎప్పుడు క్వశ్చన్స్ ఎప్పుడు ఉండాలి? నీ సాధన తర్వాత ఉండాలి.
అవును.
మినిమంలో మినిమం కొంత ప్రాక్టీస్ ఉంటే చాలా ప్రశ్నలు ఆ సాధనలోనే వెళ్ళిపోతాయి. ఇంపార్టెంట్ క్వశ్చన్లు అప్పుడు అడగడానికి ఉంటుంది.
ఎస్.
సో పల్లెటూర్లలో ఉన్న బ్యూటీ అది. ఓకే, తాడిపత్రి నుంచి అనంతపురం పోయేటప్పుడు ఎర్రగుంటపల్లె అని ఒకటి వస్తుంది.
ఓకే.
ఎర్రగుంటపల్లె, పుట్లూరు అని కానీ, ఎల్లనూరు అని కానీ, ఎర్రగుంటపల్లె అని కానీ, రావి వెంకటాంపల్లి అని కానీ, ఇట్లా సుగుమంచిపల్లి అని కానీ, తాళ్ళప్రొద్దుటూరు అని కానీ, తాడిపత్రి నుంచి శివలింగారెడ్డి గారు అని ఉంటారు.
ఓకే.
వాళ్ళ ఊరి పేరు కూడా గుర్తు రావట్లేదు నాకు. సో చాలా ఊర్లు మన మాస్టర్లు, గొప్ప గొప్ప మాస్టర్లు తయారయ్యారు. ఇవన్నీ మేము సైకిళ్ళల్లో తిరిగి చేసినటివి.
Yes. వావ్.
ఓకే, అంటే ఈరోజు అక్కడ ఒక మూమెంటే ఏర్పడింది అక్కడ.
ఎస్.
ఓకే, 15-20 సంవత్సరాల దగ్గర దగ్గర కాలంలో, ఒక 20 సంవత్సరాల క్రితం, అంటే 20 సంవత్సరాలకు దగ్గరగా ఆ టైంలో చేసినటువంటి వర్క్, దాని ఫలాలు ఇప్పుడు వస్తున్నాయి.
ఎస్.
అంటే ఎప్పుడో చేసినటువంటి ఆ ధ్యాన ప్రచారం దాని యొక్క ఫలితం ఇప్పుడు వస్తుంది.
ఎస్.
అట్లా ఈ 40 సంవత్సరాల కాలంలో patriji అనేటువంటి వ్యక్తి నన్ను ప్రేరేపించడం ద్వారా నేనెంతో సేవ చేశాను, కొన్ని లక్షల మందికి చెప్పాను.
ఎస్.
నాలాగా కొన్ని లక్షల మందిని ప్రేరేపించారు ఆయన. అంటే వాళ్ళందరూ పోయి చేయడం ద్వారా ఎన్ని కోట్ల మంది ధ్యానం నేర్చుకుంటారు.
కరెక్ట్.
చాప కింద నీరులాగా ఒక శక్తి ప్రవాహం అనేది ఉంది, PSSM అనేది ఉంది ధ్యాన గ్రామీణం అనే పేరుతో.
Yes.
అంటే ప్రతి గ్రామంలో చాలా మ్యాక్సిమం లెవెల్లో మాస్టర్స్ ఉన్నారు ఈరోజు. అలా ఉండడానికి కారణం పత్రి సార్.
Yes.
ఎందుకంటే దాని మీద అంత కంకణం కట్టుకున్నాడు ఆయన.
ఎస్.
ఆ ప్రాజెక్ట్ అంటే పిచ్చి ఆయనకి ఆల్వేస్. అండ్ దాని గురించి ఎన్ని వ్యాన్లు దిగాయో తెలుసా? కనీసం ఒక 100 వ్యాన్లు ఉంటాయి మినిమం.
వావ్.
100 వ్యాన్లు ఉంటాయి తెలంగాణలో, ఆంధ్రాలో. మొత్తం వ్యాన్లన్నీ ఎంచితే మినిమం ఒక 100 వ్యాన్లు ఉంటాయి. ఈ 100 వ్యాన్లు ఆ జిల్లాలన్నీ తిరుగుతుంటాయి.
ఎస్.
జిల్లాలో ప్రతి జిల్లాలో మ్యాక్సిమం వ్యాన్లు ఉన్నాయి. ఆ జిల్లా లోపల ఉన్నటువంటి మండలాలలో యాక్టివ్గా ఉన్న ప్రతి మండలంలో వ్యాన్లు ఉన్నాయి. అందుకే ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఆ వ్యాన్లలో తిప్పుతుంటారు మన వాళ్ళని కూడా.
ఎస్.
మనం PMC గురించి కవరేజ్కి వెళ్తాం కదా, మన కెమెరామ్యాన్స్ వెళ్తారు, ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్స్ వెళ్తూ ఉంటారు, అండ్ మార్కెటింగ్ వాళ్ళు వెళ్తుంటారు.
ఎస్.
వెళ్ళినప్పుడు మ్యాక్సిమం ఆ వెహికల్లో తిప్పుతుంటారు.
ఎస్.
మినిమం ఒక వ్యాన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి జిల్లాకు ఉంటుంది, యాక్టివ్గా ఉన్న ప్రతి మండలానికి వ్యాన్ ఉంటుంది. సో తద్వారా ఆయా రూట్ లెవెల్లో ఉండేటువంటి మాస్టర్లకి, ఇప్పుడు నేను నా ఎక్స్పీరియన్స్ చెప్పాను ధ్యాన గ్రామీణంలో, నాలాగా పనిచేసే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, కొన్ని వందల మంది.
Yes. ఎస్.
వాళ్ళు ఎంతమందికి చెప్పిండల్లా?
కరెక్ట్.
నా జీవితకాలంలో నేనే కొన్ని లక్షల మందికి చెప్పానంటే వాళ్ళందరూ కలిసి ఇంకెంతమందికి చెప్పింటారు?
Yes.
Okay, అట్లా ధ్యానులు గ్రామాలలో కనుక ఉంటే ఆ గ్రామాలు అద్భుతంగా ఎదుగుతాయి.
Yes.
ఎందుకంటే గ్రామాలే ఈ భారతదేశానికి వెన్నెముక.
ఎస్.
మనకు వచ్చేటువంటి ఫుడ్ అంతా కూడా గ్రామాల నుంచే రావాలి.
ప్రతిదీ ఎనర్జీనే.
ఎస్.
ఓకే, ఆ వ్యవసాయం చేసేవాడు కనుక ఒక ధ్యాని అయితే దాని యొక్క అద్భుతం వర్ణనాతీతం, ఇంకా దాని యొక్క ఫలితం వర్ణనాతీతం.
ఎస్.
సో అందుకే దాని యొక్క ధ్యానం యొక్క ఇంపార్టెన్స్ని పత్రి సార్ ఈ యొక్క గ్రామస్తులకు చెప్పడానికి అంత ఇష్టపడేవారు.
ఎస్.
ఎందుకంటే సోర్సెస్ అన్నీ పల్లెటూర్లలో ఉన్నాయి. మన నగరాలలో జీవిస్తున్న నగరాలలో ఏం పంటలు పండించట్లేదు కదా. పంటలన్నీ ఎక్కడి నుంచి రావాలి? మనం తినే ఫుడ్ అంతా ఎక్కడి నుంచి రావాలి? గ్రామాల నుంచే కదా.
గ్రామీణ నుంచి అవును.
సో ఆ గ్రామస్తులు ఆనందంగా ఉండాలి ఫస్ట్, వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉండాలి, వాళ్ళ మనస్సు బాగుండాలి, వాళ్ళ బుద్ధి బాగుండాలి.
ఎస్.
అప్పుడే వాళ్ళ నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ ఫుడ్ కావచ్చు, వాటెవర్ ఇంకేదైనా కానీ అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి.
ఎస్.
సో
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో ఆనంద్ గారు, ఇక్కడ ఒక చిన్న డౌట్ వస్తా. అంటే గ్రామీణంలో మీరు ఒక పాజిటివ్ వైపు చెప్పారు, దాంట్లో వచ్చి అంటే ఇంకొక కోణంలో చూస్తే కనుక గ్రామీణంలో ఇప్పుడు సారా తాగడం, సాయంత్రం అయ్యేసరికి పొద్దునంతా కష్టపడతారు, సాయంత్రం అయ్యేసరికి సారా తాగడం, అదే ప్యాకాట ఆడుకోవడం, వచ్చేసి వాళ్ళ భార్యను కొట్టడం, కొన్ని కొన్ని గ్రామీణంలో జరుగుతూ ఉంటాయి. మరి ఈ ధ్యాన ప్రచారం ద్వారా చాలామంది మరి సారా మానేసి ధ్యానం చేయడం కానీ, లేకపోతే పేకాట మానేసి ధ్యానం చేయడం కానీ ఇలాంటి జరిగినట్టుగా ఏమైనా దాఖలాలు ఉన్నాయా? మీరు ఎక్స్పీరియన్సెస్ నుంచి చెప్పండి.
లెక్కలేనన్ని ఉన్నాయి, ఒకటి రెండు కాదు, ఒకటి రెండు అయితే చెప్పొచ్చు మనం, లెక్కలేనన్ని ఉన్నాయి.
ఎస్. ఓకే.
అట్లా చెడు అలవాట్ల నుంచి పూర్తిగా బయటకు వచ్చేసి బాగా ధ్యానం చేస్తూ ఉండడం.
ఎస్.
ఒక ఆయన, ఆయన పేరు శివలింగారెడ్డి. ఆయన ఎంత కర్ణ కఠోరకంగా ఉంటాడంటే ఎప్పుడన్నా మనం ఇంటర్వ్యూలో పరిచయం చేస్తాం, ఆ ఊరి పేరు నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు.
ఎస్.
ఓకే, శివలింగారెడ్డి ఆయన.
ఓకే.
పత్రి సారు ఎవరన్నా ఆయనకి కాళ్ళు ముక్కితే కొడతాడు, ఆయన ఒక్కనే కొట్టడు.
ఓకే.
ఆ రైట్ ఆయనకు ఒక్కడికే ఉంది.
ఓకే.
వచ్చి డైరెక్ట్ ఇట్లా సాష్టాంగ పడుతుంటాడు. రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ ఆయన, వైట్ అండ్ వైట్ లుంగి కట్టుకుంటాడు, పైన షర్టు.
ఓకే.
ఆయన ఎంత కర్కోటకుడు అంటే అంత కర్కోటకుడు, అంత కఠినంగా ఉంటాడు. ఓకే, ఆయనకి ఇద్దరు భార్యలు. ఆయన వాళ్ళ మిస్సెస్ వాళ్ళిద్దరు కూడా ధ్యానం చేస్తుంటే అబ్జర్వ్ చేసేవాడు.
ఓకే.
ఒకరోజు వాళ్ళకి తెలియకుండా అసలు వీళ్ళు ఇట్లా కూర్చొని ఏం చేస్తారని ఈయన కూర్చున్నాడు.
ఓకే.
వాళ్ళని తిట్టేవాడు, ఏం చేస్తున్నారు మీరు, పని బాట లేకుండా ఇదే అనేవాడు. అసలు ఇట్లా కూర్చొని చేస్తే ఏమొస్తుందో చూద్దామని ఆయన కూర్చున్నాడు. ఆయనకు అద్భుతమైనటువంటి అనుభవాలన్నీ వచ్చాయి.
ఓకే.
ఇప్పుడు గ్రేట్ పిరమిడ్ మాస్టర్ అయిపోయినాడు. ఓకే, చాలామంది ఈ యొక్క సారాకు అలవాటు పడిపోయి కంప్లీట్గా దాంట్లో అడిక్ట్ అయి ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది బయటకు వచ్చి ఈరోజు గొప్ప పిరమిడ్ మాస్టర్లు అయిపోయి అద్భుతంగా టీచ్ చేస్తున్నారు పల్లెటూర్లలో.
ఎస్. వావ్.
ఓకే, ఎంతోమంది, ఒకరు ఇద్దరు కాదు, అట్లాంటి కేసులు లెక్కలేని కేసులు ఉన్నాయి.
ఎస్.
అండ్ అత్త కోడలు కొట్టుకొని చచ్చేటోళ్ళు. అది అయిపోయిన తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇద్దరు అన్యోన్యమైనటువంటి రిలేషన్స్ తోటి హాయిగా జీవిస్తున్నారు.
Wow, excellent.
Okay, spiritual parenting అనేది నేర్చుకొని పిల్లల్ని ఎలా చూసుకోవాలి ఏంటి, ఈ జ్ఞానంతో తల్లిదండ్రులు పిల్లలు ఆనందంగా జీవిస్తున్నారు.
ఎస్.
సో వాళ్ళు ఆ అనుభవాలన్నింటినీ పొంది ఆ రూరల్ మాస్టర్స్ అందరూ బయటకు వచ్చి ఇప్పుడు అర్బన్లో ఉన్న వాళ్ళకి జ్ఞానాన్ని చెప్తున్నారు.
వావ్,
అది ధ్యాన గ్రామీణం ప్రాజెక్ట్ యొక్క సక్సెస్.
ఎక్సలెంట్.
ఇప్పుడు patriji ధ్యాన మహాయాగం జరిగింది. అప్పుడు మనం రూరల్ మాస్టర్స్ యొక్క ఎక్స్పీరియన్సెస్ని ఎన్ని వేసాం?
Yes.
దాదాపు 100 ఎక్స్పీరియన్సెస్ చేసాం.
అవును.
లాస్ట్ ఇయర్లో 60 ఎక్స్పీరియన్స్ చేసాం. వశిష్ఠ గౌతమిలో దాదాపు 30 చేసాం.
ఎస్.
ఓకే, అన్ని రూరల్ మాస్టర్స్ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ. ఇప్పుడు ఆ గ్రామాలలో ఉండేటువంటి వ్యక్తులు మాస్టర్లుగా తయారై వాళ్ళు నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఇప్పుడు పట్టణాలలోకి, జిల్లాలలోకి, నగరాలలోకి వచ్చి వాళ్ళు ధ్యానం గురించి చెప్తున్నారు.
Yes. Wow.
వాళ్ళు ధ్యానం గురించి చెప్తుంటే ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళు ధ్యానం నేర్చుకుంటున్నారు.
Wow. <laughs>
అటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థను సృష్టించిన గొప్ప సృష్టికర్త పత్రి సార్.
ఎస్.
రూపాయి రూపాయి లేకుండా నిస్వార్థంగా కొన్ని వందల మంది పిరమిడ్ మాస్టర్లతో ఆ యజ్ఞాన్ని దాదాపు 40 సంవత్సరాలు చేయించాడు. ఒక మనిషి ఒకరోజు పనిచేస్తే నాకేంటని ఆలోచిస్తాడు. 40 సంవత్సరాల పాటు తను పనిచేశాడు. కొన్ని వందల మంది మాస్టర్లతో నిస్వార్థంగా సేవ చేయించారు. ఇక్కడ ఈ సేవ చేయడం వల్ల ఈ మాస్టర్లు కూడా ఎదిగారు. ఇప్పుడు నేను సేవ చేయడం వల్లే కదా ఇంత ఎదిగాం, లేకపోతే నా డెవలప్మెంట్ ఎక్కడిది?
Yes. అవును, కరెక్టే.
అట్లా ధ్యాన గ్రామీణం అనేటువంటి ప్రాజెక్ట్ను ఆయన థర్డ్ I నుంచి వచ్చిన ప్రాజెక్ట్ అది.
Oh, okay okay, very good.
so చాలా దూరం, అంటే ఇప్పుడు ఎంతో దూరం చూస్తే తప్ప ఆ స్టెప్లోకి వెళ్ళరు.
అవును.
ఎక్కడైనా సిటీ నుంచి గ్రామాలలోకి ఏదైనా వెళ్తుంది మామూలుగా టెక్నాలజీ. ఇప్పుడు ఇంటర్నెట్ అనేది ఫస్ట్ సిటీలోకి వచ్చింది, తర్వాత గ్రామాల్లోకి వెళ్తుంది ఇప్పుడు.
అవును. అవును.
కానీ పత్రి సార్ అన్నిటికీ రివర్స్ కదా, గ్రామాల నుంచి ఇప్పుడు ధ్యానం అనేది వచ్చి సిటీలో ఉన్న వాళ్ళకి చెప్తున్నారు, ఈ రోగంతో బాధపడుతున్నావా, నువ్వు ధ్యానం చేయి, చాలా అద్భుతంగా ఉంటావు వాళ్ళు చెప్తున్నారు మనకు వచ్చి.
<laughs> సిటీలోకి వచ్చింది. ఎస్. ఎస్. అవును.
ఓకే, నిన్న సౌభాగ్యమ్మ గారు, ఆ వాణి మేడం పామూరులో మనకు చెప్పినట్లు ఓకే
ఎస్. ఎస్. అక్కడ ఒక మేడం కూడా చూసాం. ఆవిడ అసలు రెండో తరగతి సరిగ్గా చదువుకోలేని ఆవిడ ఒక పెద్ద పిరమిడ్ కట్టింది.
కట్టేసింది. మరి చిన్న విషయమా?
ఎస్.
సో ధ్యాన గ్రామీణం అనేది సచ్ ఎ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్, చాలా పెద్ద విజన్ ఉన్నటువంటి ప్రాజెక్టు. ఈరోజు మన పిఎస్ఎస్ఎం నిలబడి ఉండడానికి ఆ ధ్యాన గ్రామీణం ప్రాజెక్టే కారణం.
Yes.
That is the biggest achievement Patri sir జీవితంలో. ఈ పిఎస్ఎస్ మూమెంట్కి బిగ్గెస్ట్ సక్సెస్ ఏంటంటే ధ్యాన గ్రామీణం.
ఎస్. ఎస్ ఆనంద్ గారు ఎంతో అద్భుతంగా మాకు ధ్యాన గ్రామీణ ఒక విశిష్టత అంటే ఇంపార్టెన్స్ గురించి చెప్పడం జరిగింది. మరి మీతో మాట్లాడుతుంటే ఆ కాలంలో ఒక 15 సంవత్సరాలు 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి ఆ పత్రిజీతో పాటు తిరుగుతున్నట్టుగా ఆ ఎక్స్పీరియన్స్ అనిపించింది. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞత.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.